ఎవరెవరంటే జానాబాయ్, సంత్ జానాబాయ్, ఏక్నాథ్ మహారాజ్, గురునానక్, భక్త శిరోమణుల ఫోటోలు మరియు ముక్తాబాయ్, శివపార్వతులు మహాపురుషులై, మళ్ళీ రాముడు, కృష్ణుడు, శివాజీ ఫోటోలు ఇవి పెట్టాలి అంటున్నారు. ఈ రాజుల ఫోటోలు రాముడు, కృష్ణుడు, శివాజీ గేట్ పైన పెట్టాలి అంటున్నారు. ఈ హనుమంతుడి ఫోటో గదలు ధరించి ఉన్నది రెండు వైపులా పెట్టమంటున్నాడు ఇట్లా గేట్ పైన, ఇట్లా రక్షణ అన్నట్టు. మందిరం లోపల మాత్రం బాబాగారి సమాధి దగ్గర బాబాగారి ఫోటోనే పెట్టాలి. సమాధి మీద బాబాగారి ఫోటో ఉండాలి. మందిరం లోపల ఆత్మ పూజ అంటే ధ్యానం చేయాలి అంటున్నారు బాబాగారు. అక్కడ వేరే పూజలు ఏమి చేయకూడదు, కేవలం ఆత్మ ధ్యానం, ఆత్మ పూజనే చేయాలి. అందరూ నా ఫోటో పూజ కాదు, నా ఫోటోను పూజించకూడదు, నేను సమాధి అయిన తర్వాత అయినా ఈ పని చేయండి అని బాబా గారు చెప్తున్నారు. మరియు గుట్ట పైన ధ్యాన మందిర స్థలంలో ఏదో ఒక దైవ శక్తి అక్కడ ఉంది. గుట్టపైన బాబా గారు సంవత్సరంన్నర ధ్యానం చేసింది. అక్కడ సంవత్సరంన్నర ధ్యానం చేసిన అక్కడ ఒక శక్తి, దైవ శక్తి ఉంది అంటున్నారు బాబా గారు. అక్కడ ఎన్నోసార్లు జ్యోతులు దర్శనమిస్తాయి. బాబాగారికి జ్యోతులు దర్శనమైనాయంటే ఎవరైనా అక్కడ ధ్యానంలో ఉంటే జ్యోతుల దర్శనం అవుతుంది గుట్ట పైన. గుట్ట పైన ఆడ గుహ ఉంది చూడండి పర్వతం మీద, అక్కడ దైవశక్తి ఉంది. దైవశక్తి ఇప్పుడు ఎవరైనా ఎట్లా ఉన్నా కూడా అక్కడ వెళ్ళి ధ్యానం చేసినా అక్కడ వాళ్ళకి మంచి అవుతుంది. నువ్వేదైనా సంకల్పం చేయి, కానీ అగరబత్తి ముట్టించి ధ్యానంలో కూర్చోవాలి. అక్కడ దైవశక్తి ఉంది అక్కడ. మనం వెళ్ళిన ప్రతిసారి కూడా గుట్ట పైన వెళ్ళాలి గుహలో, కానీ మెల్లగా వెళ్ళాలి, ఎక్కాలి కంపల్సరీ. ఆడ దర్శనం చేసుకొని రావాలి. అయితే వెళ్ళేటప్పుడన్నా వచ్చేటప్పుడన్నా జ్యోతులు దర్శనం అయితే అక్కడ మహాత్ముల శబ్దాలు కూడా వినిపిస్తాయి. బాబా గారు మహాత్ముల శబ్దాలు విన్నారు. లేచి లోకానికి వెళ్ళి ఉపదేశం చేయి, జ్ఞానోపదేశం చేయని బాబా గారు కూడా వినిపించింది గుట్ట పైన. మరియు మలంగి నదిలో బాబా గారి